Srikakulam జిల్లా రైతాంగం మొంథా తుఫాన్ ప్రభావంతో తీవ్ర నష్టపోయింది. ఇక వేల ఎకరాల్లో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఇక మరోవైపు ఒడిశాలో బాగలెట్టి డ్యాం గేట్లు ఎత్తివేయటంతో ఇచ్చాపురంలో బహుదా నదికి భారీగా వరద నీరు చేరింది. వందలాది ఎకరాలు పూర్తిగా జలమయమయ్యాయి. ఇక కొన్ని చోట్ల పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. ఇక చేతికందే దశలో పంట నీటిపాలు కావటంతో రైతులు లబోదిబోమంటున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మా స్పెషల్ కరస్పాండెంట్ పృథ్వీ పూర్తి సమాచారం అందిస్తారు. పృథ్వీ, అసలు చెప్పండి, జిల్లాలో పంట నష్టం ఏ మేరకు జరిగింది అంటే అధికారులు వివరాలు నమోదు చేస్తున్నారా?
ఇప్పుడు మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా వ్యవసాయ అధికారులు ఏదైతే మనకి నివేదిక ఇచ్చారో అందులో 2500 హెక్టార్ల వరి, ఇతర పంటలు కలిపి 2500 వరకు ఇచ్చారు హెక్టార్ల భూమి పంట ఏదైతే ఉందో అది నష్టం జరిగిందని ఒక అంచనా కింద నివేదిక అయితే పై అధికారులకు పంపించారు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే అది కాకుండా జిల్లా వ్యాప్తంగా రైతులు తమ ఆవేదన వ్యక్తం చేసేది ఏంటంటే ఇంచుమించు ఒక 5000 హెక్టార్లకు పైగానే పంట నష్టం జరిగి ఉండొచ్చని ఒక అంచనా ఉంది జిల్లాలో. అయితే అది కాకుండా ముఖ్యంగా చూసుకుంటే ఎక్కడెక్కడ ప్రభావితంగా అదే ఎక్కువగా ఈ పంట నష్టం ఎక్కువగా జరిగిన ప్రాంతాలు మనం ఒకసారి గమనించుకుంటే ఇచ్చాపురం ప్రాంతం ఏదైతే నియోజకవర్గం ఉందో ఇచ్చాపురం నియోజకవర్గ వ్యాప్తంగా పంట నష్టం ఎక్కువగా జరిగింది. ఆ ఇచ్చాపురంలో ఇన్నీసుపేట కానీ, ఇంకా ఏదది మన ధర్మాపురం కానీ ఈ ప్రాంతాలు, అలాగే మన పాతపట్నం నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాలు, ఆమదాలవలస నియోజకవర్గంలో సరబుజ్జిలి కానీ ఈ ప్రాంతాలు, అలాగే హెచ్చర్లోని మన పొందూరు కానీ ఈ ప్రాంతాలు, అలాగే పోలాకి ఈ ప్రాంతాలు, అలాగే ఈ ప్రాంతాలన్నింటిలో కూడా పంట నష్టం బాగా జరిగిందని ఒక అంచనాకు వచ్చారు. అయితే ముఖ్యంగా నిన్న మన వైకే టీం ఇచ్చాపురం నియోజకవర్గంలో పర్యటించి చేశాము. అయితే ఇచ్చాపురం నియోజకవర్గంలో మనం చూసుకుంటే ఇన్నీస్పేట అనే ఒక గ్రామం ఏదైతే ఉందో, ముఖ్యంగా గ్రామానికి వెళ్ళే ప్రధాన రహదారి ఏదైతే ఉందో అది కూడా నీటికి మొత్తం ఆ రహదారి అంతా కూడా కొట్టుకుపోయింది ఆ నీటిలో. అంటే రహదారి మొత్తం మునిగిపోయింది. అంటే లోపలికి వెళ్ళేందుకు కూడా అక్కడ దారి లేదు. ఆ గ్రామానికి వెళ్ళాలంటే పక్కన చుట్టూ 14 కిలోమీటర్ల చుట్టూరా తిరిగి వెళ్ళాలి. ఇచ్చాపురం నుంచి చాలా ఒక 5-6 కిలోమీటర్ ఆ రేంజ్ లోనే ఉన్న గ్రామానికి మనం 14 కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది. అయితే ప్రధానంగా ఇంకా మనం చూసుకుంటే ఆ ఏదైతే ఇన్నీస్పేట గ్రామంలో చూసుకుంటే పంట పొలాలు ఏవైతే ఉన్నాయో ఆ పంట పొలాలన్నీ కూడా దాదాపుగా చెరువులు తలపిస్తున్నాయి. అంటే మామూలుగా వాడుకలో మనం మాట్లాడతాం, అదే చెరువులు తలపిస్తున్నాయి అంటే ఒక మోకాళ్ళ లోతు నీరు రావచ్చు అనుకుంటాం. కానీ ఆ ప్రాంతంలో నిన్న మనం చూసినట్టయితే దాదాపుగా మనిషి మునిగిపోయేంత, అంటే పెద్ద పెద్ద ఏదైతే కరెంటు పోల్స్ ఉంటాయో అవి కూడా మునిగిపోయాయి. అలాంటి ప్రాంతాల్లో అక్కడ పంట క్షేత్రాలు అయితే ఉన్నాయన్నమాట. ఒకవేళ రైతులు తమ పంట ఉందో ఏమైందో పంట స్థితిని చూడాలన్నా కూడా అయితే బోటు పడవ వేసుకుని వెళ్ళాలి, లేదంటే ఈత కొట్టుకుంటూ అక్కడ దాకా వెళ్ళాలి. అయితే ముఖ్యంగా ఆ ప్రాంతంలో మనం చూసుకుంటే ఆ ఇచ్చాపురం బాగలకొట్టి డ్యామ్ అయితే ఒరిస్సాలో ఉన్న ఈ ఇచ్చాపురం అనేది ఒరిస్సా సరిహద్దులో ఉంటుంది కాబట్టి అక్కడ ఎగువ రాష్ట్రమైన ఒరిస్సాలో భారీగా కురుస్తున్న వర్షాలకు ఆ బాగలకొట్టి డ్యామ్ ఏదైతే ఉందో ఒక్కసారిగా నీటిని విడుదల చేశారు. అయితే ఆ నీటిని విడుదల చేసే సమయానికి ఇక్కడ ఈ Bahuda నదిలో అప్పటికే 53,000 క్యూసెక్కులు అనేది అది హైయెస్ట్. అదే అక్కడ ఏదైతే చిన్న ఆనకట్ట ఉందో అక్కడ Bahuda నది అది ఆ 53,000 క్యూసెక్లు అనేది హైయెస్ట్. అది కూడా దాటిపోయి ఇన్ఫ్లో అవుట్ఫ్లో అనేది జరిగింది అక్కడ. అయితే అక్కడ నుంచి ఆ Bahuda నది నుంచి దానికి చాలా కూతబెట్టి అంటే దగ్గరలో ఉన్న ఇన్నిస్పేట గ్రామం కానీ, ధర్మాపురం కానీ, బెజ్జిపుట్టుకు కానీ ఈ గ్రామాలన్నీ కూడా దాదాపుగా ముంపుకు గురయ్యే, అంటే జస్ట్ మిస్ లో ముంపుకు గురయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. అయితే గ్రామాల్లోకి అంత నీరు రాలేదు కానీ పొలాలు మాత్రం మునిగిపోయాయి. అయితే బెజ్జిపుట్టుక గ్రామంలో మాత్రం కొంతవరకు ఇళ్లలోకి దాదాపుగా నీరు వచ్చిన సందర్భం మనం చూసాము.
పృథ్వీ, ప్రధానంగా రైతులు ఏ పంటలు ఎక్కువగా సాగు చేశారు?
అయితే ముఖ్యంగా మనం ఇన్నిస్పేట గురించి
ఇక ప్రధానంగా ఏ ఏ పంటలకు నష్టం వాటిల్లింది? అధికారులు ఏమైనా నష్టపోయిన రైతులను పరామర్శించారా?
ఇప్పుడు మనం చూసుకుంటే ముఖ్యంగా ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్ లో ఎక్కువగా వరి పండిస్తారు. అవి కాకుండా మామిడి తోట, జీడి మామిడి, మామిడి ఇతర తోటలు అనేవి ఉంటాయి. అవి కాకుండా కొంత పత్తి అనేది ఉంది. అయితే ఈ ఈ ఈ ఖరీఫ్ సీజన్ లో ముఖ్యంగా ప్రధానంగా ఎక్కువగా వరే ఉంటుందన్నమాట. ఇక్కడ దాదాపు ఒక లక్ష అరవై అంటే 1.60 లక్షల హెక్టార్లో ఓన్లీ ఆ జిల్లా వ్యాప్తంగా వరే పండించారు. అయితే ప్రధానంగా మనం చూసుకుంటే ఈ వరి పంటలో మొత్తం జిల్లా అధికారులు చెప్పేది ఒక 2500 వరకు హెక్టార్ల పంట నష్టం అనేది జరిగిందని చెప్తున్నారు. కానీ రైతులు ఏమంటున్నారంటే మేము ఎకరానికి దాదాపుగా ఒక 15 నుంచి 20,000 దాకా పెట్టాము. అంటే ఫస్ట్ లో స్టార్టింగ్ వారే యూరియా కావచ్చు, పురుగు మందులు, నెక్స్ట్ కలుపు తీతలు, ఇవన్నీ ట్రాక్టర్ తో దున్నించడం కానీ ఇవన్నీ కలిపి మేము ఎకరానికి ఒక 20,000 పైగానే పెట్టుబడి పెట్టాము. అయితే ఇప్పుడు చేతికందే అంటే మరొక 20 రోజులు, నెల రోజుల్లో రాబోయే చేతికందబోయే పంట పూర్తిగా నష్టపోయాం. దీనికి మా ఖచ్చితంగా నష్టపరిహారం అనేది కావాలని రైతులైతే ఆవేదన, డిమాండ్ కూడా చేస్తున్నారు. అయితే మాత్రం వ్యవసాయ అధికారులు చెప్పేది ఏంటంటే మరో ఐదు రోజులు వేచి ఉండాల్సిందే. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే పంట నష్టానికి సంబంధించి నివేదికలు పంపించాం పైకి, అవి వస్తుంది. దానికంటే ఈ క్రాప్ లో ఏదైతే నమోదు చేశారో ఆ పంట ఆధారంగానే ఇది పంట మేము నష్టపరిహారం అనేది చెల్లిస్తామని చెప్పారు. అలాగే జేసీ అంటే ఇన్ఛార్జ్ కలెక్టర్ గా ఉన్న ఫర్హాన్ అహ్మద్ ఖాన్ గారు కూడా ఇప్పటికే జిల్లాలో మొత్తం పర్యటించారు. వ్యవసాయ అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎక్కడెక్కడ ఎంతెంత ఫస్ట్ పంట అనేది దెబ్బతినింది, దానికి ఏ విధంగా మనం నష్టపరిహారం ఇవ్వాలనే దాని మీద ఇప్పటికే సమీక్షలు ఆ తర్వాత సమన్వయం చేసుకుంటూ వారు మాట్లాడుతున్నారు.
Right Prithvi, thanks for the updates.
ఎన్ని ఎకరాలు వేశారు, ఎంత లాస్ వచ్చింది, ప్రభుత్వం నుంచి ఎటువంటిది కావాలనేది మనం మాట్లాడుతాం. కౌలుకు తీసుకున్నారా, అప్పులు చేశారు, అలాగే సొంతమే లాగా ఉంది.
సొంతమే, కౌలుకి ఏం లేదు.
సొంతమే.
చూడు, పడే తీస్తున్నా చూడు.
ఫోటో మరి తీస్తారు.
సరే సార్.
అలా ఒకటి అలా అలా వెళ్తుంటే.
ఎన్ని ఎకరాలు వేశారు, ఎంత లాస్ వచ్చింది, ప్రభుత్వం నుంచి ఎటువంటిది కావాలనేది మనం మాట్లాడతాం. కౌలుకు తీసుకున్నారా, అప్పులు చేశారు, అలాగే సొంతమే లాగా ఉంది.
సొంతమే, కౌలుకి ఏం లేదు.
సొంతమే.
చూడు, పడే తీస్తున్నా చూడు.
ఫోటో మరి తీస్తారు.
సరే సార్.
అలా ఒకటి అలా అలా వెళ్తుంటే.
ఎన్ని ఎకరాలు వేశారు, ఎంత లాస్ వచ్చింది, ప్రభుత్వం నుంచి ఎటువంటిది కావాలనేది మనం మాట్లాడతాం. కౌలుకు తీసుకున్నారా, అప్పులు చేశారు, అలా.